హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వితౌట్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్తో శారీని హాఫ్ శారీగా ఎలా డ్రేప్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది చేయడానికి మీకు ఎలాంటి స్టిచ్చింగ్ అవసరం ఉండదండి, మరియు కటింగ్ కూడా అవసరం లేదు. మీ దగ్గర ఒక ఓల్డ్ శారీ ఉన్నా, న్యూ శారీ ఉన్నా, శారీ ఉంటుంది కదా, బిగ్ బార్డర్ శారీస్ అయితే ఇంకా హాఫ్ శారీకి లుక్ బాగా కనిపిస్తుంది కదండి. ఇంకా అట్లాంటి శారీస్ని చూస్ చేసుకోవడం బెటర్. ఇప్పుడు ఎలా ఉంటుందో కానీ దీనికి మీకు 2 శారీస్ అవసరం పడతాయండి. 1 శారీతో కూడా చేసుకోవచ్చు. 2 శారీస్తో చేయడం ఎలా అని నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు దీనికి బ్లౌజ్ ఏమో మీకు శారీ బ్లౌజ్ ఉంటుంది కదండి, అది వేసుకోవచ్చు. లంగాలాగా శారీ చేసుకోవచ్చు. అది ఆ డ్రైపింగ్ నేను మీకు చూపిస్తాను. ఓనీలాగా శారీకి కింద బార్డర్ వస్తుంది కదండి, ఆ బార్డర్ కలర్లో మీ దగ్గర ఏదైనా శారీ లేదా ఓనీ ఉంటే అది కట్టుకుంటే లుక్ బాగా కనిపిస్తుంది. ఈ శారీని హాఫ్ శారీగా డ్రేప్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ఏదైనా can can లాంటిది ఓల్డ్ హాఫ్ శారీ అయినా ఆ లంగాను అట్లా లోపల వేసుకొని తర్వాత దీన్ని వేసుకుంటే లుక్ చాలా బాగా కనిపిస్తుంది. లేదంటే మీ దగ్గర ఏ can can లాంటిది ఉన్నా కూడా గేట్ చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి లుక్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఎలా చేశానో నేను మీకు చూపిస్తాను.
నేనేం చేశానంటే నా నెక్స్ట్ డే డ్రేపింగ్కి ఈజీగా ఉండడానికి నా ఓల్డ్ హాఫ్ శారీ ఉంటుంది కదండి, ఇది వచ్చేసి ఓల్డ్ హాఫ్ శారీ. ఈ హాఫ్ శారీకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి నేను పిన్స్ పెట్టుకున్నాను. మీరు ఈ పిన్స్ పెట్టుకునే ప్లేస్లో ఇట్లా సూదితో కుట్టుకోవచ్చు కూడా. ఇట్లా సూదితో కుట్టుకోవడం వల్ల నెక్స్ట్ డే మీకు డ్రేపింగ్ సింపుల్గా అయిపోతుంది.
మీరు ఏం చేయాలంటే can can లాంటిది లేదా ఓల్డ్ హాఫ్ శారీ ఉంటుంది కదా, దాన్ని ఫస్ట్ ఈ విధంగా కట్టుకొని తర్వాత ఇట్లా టక్ చేసుకోవచ్చు. ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా టక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ డే డ్రేపింగ్ సింపుల్గా ఉంటుందని ఈ విధంగా పిన్స్ పెట్టుకున్నాను. మీరు సూదితో కుట్టుకున్నా కూడా బాగుంటుంది. మళ్ళీ మనం తీసేయచ్చు కూడా. ఈ శారీని శారీలా డ్రేప్ చేసుకోవచ్చు. మీరు నెక్స్ట్ ఏ హాఫ్ శారీ కావాలనుకున్నా కూడా కట్టుకోవచ్చు. ఇది శారీ పళ్ళు ఈ విధంగా కనబడకుండా నేను కంప్లీట్గా ఈ విధంగా డ్రేప్ చేశాను. ఈ విధంగా పిన్స్ పెట్టాను చూడండి, కంప్లీట్గా ఈ విధంగా.
ఒకవేళ మీ దగ్గర బిగ్ బార్డర్ ఉన్న శారీ ఉంటుంది కదా, బార్డర్ పెద్దగా ఉంది, అట్లాంటి శారీస్కి అయితే ఇంకా హాఫ్ శారీకి లుక్ చాలా బాగా కనిపిస్తుంది. నేను దీని డ్రేపింగ్లో దీనికి శారీకి వచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదండి, దీన్ని వేసుకుంటున్నాను. దీని బ్లౌజ్ ఈ విధంగా స్టిచ్ చేయించుకున్నాను. దీన్నే ఈ హాఫ్ శారీ లుక్లో నేను వేసుకుంటున్నాను. అయితే నా దగ్గర ఈ కలర్ శారీ ఉందండి, దీనికి ఈ బార్డర్కి కలర్కి సిమిలర్గా మ్యాచ్ అయినట్టు అనిపించింది. ఇట్లా ఇట్లా ఫ్యాన్సీగా ఉంటుంది చూడండి. మీరు ముందే పిన్స్ పెట్టుకోకపోయి ఉంటే ఈ విధంగా ఇట్లా స్టెప్స్ లాగా తీసుకొని ఇట్లా తీసుకొని ఇట్లా టక్ చేసుకోవచ్చు. నేను ముందే నెక్స్ట్ డేకి ఈజీగా ఉండడానికి ముందే పిన్స్ పెట్టి ఉంచుకున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓవరాల్ లుక్ ఎట్లా వచ్చింది అనేది ఈ విధంగా వచ్చిందండి. మనం ముందు half sari, old half sari పైన వేసాం కదా, అందుకే హెవీగా can can లాగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఓనీ వేసుకొని కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీని ఓనీలాగా వేసుకుంటున్నాను కదా, ముందే నేను ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా సింపుల్గా హడావిడి లేకుండా నెక్స్ట్ డే మార్నింగ్ ఈజీగా వేసుకునేలాగా పెట్టేసుకున్నాను. శారీ కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే ఇక్కడ నేను పిన్ పెట్టేసి ఉంచుకున్నాను. దీన్ని మనం డైరెక్ట్గా ఇట్లా వెనకాల చెక్కుకున్నాం అనుకోండి, బ్యాక్ సైడ్ ఈ విధంగా తీసుకొని ఈ విధంగా కట్టుకోవచ్చండి. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఏదో మనం శారీ వేసినట్టు ఏం కనిపించదు. చూడండి, ఈ విధంగా ఓల్డ్ శారీతో అయినా హాఫ్ శారీని ఎంత బాగా డ్రేప్ చేసుకోవచ్చో చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. లుక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. ఏదో న్యూ హాఫ్ శారీ లానే ఉంది కదా. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఏదో న్యూ హాఫ్ శారీ లానే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది.
చూసారు కదా, ఈ విధంగా ఓల్డ్ శారీస్తో కూడా న్యూ లుక్స్ని క్రియేట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఇట్లాంటి వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో అడగండి, నేను తప్పకుండా ఇట్లాంటి వీడియోస్ చేస్తాను. Thank you అండి. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel అండి. Thank you.